Hi friends, welcome to my channel. My channel ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇది మా మామిడి తోట. అంటే ఇక్కడ ఏమి ఎక్కువ చెట్లు లేవు, ఓన్లీ నాలుగు నాలుగు చెట్లు ఉన్నాయి. అందులో ఈ ఒక్క చెట్టు మాత్రమే బాగా కాసిందండి. చూడండి, చాలా ఈ ఒక్క చెట్టు మాత్రమే. మిగతా చెట్ల కింద చూడండి అంతగా కాయలేం లేవు. ఓన్లీ ఒక్క చెట్టు కింద మాత్రమే బాగా కాయలు కాసిందండి. నాకైతే చాలా అంటే ఇవి బెంగళూరు కాయలు, అంటే పెద్దగా తినము, అందుకే అమ్మేయాలనుకొని పీకేసాము. చూసారా, ఈ ఒక్క చెట్టు కింద ఎన్ని కాయలు ఉన్నాయి. ఈ చెట్ల కింద చూడండి, ఈ బెనిస్ కాయలు కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చెట్లన్నీ చనిపోయాయండి నీళ్లు లేక. చూడు, ఈ చెట్లు కొన్ని చెట్లు ఏం పెద్దగా ఉన్నాయి కానీ కాయలు అయితే లేవండి. వాన లేక నీళ్ళు లేక మా బోర్ అయితే ఎండిపోయింది. చూసారు, ఇదంతా ఖాళీ ప్లేస్. ఇక్కడ అంతా చెట్లు అనేటివి చనిపోయినాయి నీళ్లు లేక. నీళ్లు లేక సగానికి సగం చెట్లు అయితే చనిపోయాయి. ఏదో ఉన్న కాడికి ఉన్నాయి కానీ కాయలు అయితే లేవు. ఈసారి వానలు కూడా లేక, బోర్లో నీళ్లు లేక కాయలు కూడా తక్కువే. ఏం తినడానికి అయితే అంతే. ఇక్కడ ఇది పుట్ట, పుట్టకు మా అమ్మ పూజ చేసుకుంటూ ఉంటుంది అలా ఒక రాయి పెట్టుకొని, శుక్రవారం కానీ ఏదన్నా పండగ రోజు కానీ అట్టా.